హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను మీకు సేమియాతోటి ఒక మంచి సింపుల్ హెల్దీ రెసిపీని అయితే చూపిస్తానండి. హెల్దీనే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొట్టకి చల్లగా హాయిగా ఉంటుందన్నమాట. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా తినచ్చు, లేదా డైరెక్ట్గా అయినా తినచ్చు. సింపుల్గా చేసుకోవచ్చండి. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఇవి సబ్జా గింజలండి, ముందుగానే 1 టేబుల్ స్పూన్ వేసి నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసెస్ టీ గ్లాసెస్ వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. నేను టీ గ్లాస్ అయితే కొలతగా తీసుకున్నాను. 2 గ్లాసెస్ హీట్ చేసుకొని దాంట్లో మనం 1 గ్లాసు సేమియా అయితే తీసుకున్నాము. 2 గ్లాసెస్కి డబుల్ the water తీసుకోవాలండి. ఇట్లా నేనైతే డైరెక్ట్గానే సేమియాని వేసుకున్నాను. మీరు అట్లా కాదు అనుకుంటే నెయ్యిలో కొద్దిగా ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. అవి బాయిల్ అయ్యేలోపు మనము పెరుగుని బీట్ చేసుకుందామండి. నేను 2 స్పూన్స్ కర్డ్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని నా దగ్గర అది బీటర్ దొరకలేదు, సో దాంతో స్పూన్తోనే బాగా స్మూత్గా బీట్ చేసుకున్నాము. ఈలోపు ఈ సేమియా అయితే మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందనమాట. ఈ సేమియాని వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, వాటర్ ఏమీ లేకుండా బౌల్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి. దీన్ని బాగా చల్లగా ఆరాలండి. ఇప్పుడు మనం ఆరిన సేమియాలో బీట్ చేసుకున్న కర్డ్ ఉంది కదండి, ఆ పెరుగు అయితే వేసేసామన్నమాట. ఆ పెరుగు వేసేసి దీంట్లోనే నేను 2 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే మిక్స్ చేస్తున్నాను స్వీట్నెస్ కోసము. మీరు షుగర్ వద్దు అనుకుంటే సాల్ట్ వేసుకోవచ్చు, లేదా స్వీట్ ఇష్టం లేని వాళ్ళైతే సాల్ట్ వేసుకోండి. స్వీట్గా కావాలంటే బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చండి హెల్తీగా. నేను షుగర్ మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసానండి. మనం డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో నార్మల్ ఫ్రూట్స్ అయినా లైక్ గ్రేప్స్ కానీ బనానా, యాపిల్ అవి చిన్న చిన్న పీసెస్ వేసుకున్న అది కొద్దిగా ఫ్రూట్స్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ప్రస్తుతానికైతే ఓన్లీ అన్ని డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. చూసారు కదా, ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా తినొచ్చండి. ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, పొట్టకు హాయిగా చల్లగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.